Money money
Okay, spin and win. ఊ fish and eggs money ఏమొస్తుందో మరి.
money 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 money.
Punishment first first spray వచ్చింది. ఓకే తిప్పు తిప్పు. ఫస్ట్ అయితే స్ప్రే వచ్చింది, నీకు ఏమొస్తుందో చూద్దాం మరా.
గుడ్డు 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 line.
Line line line. Okay first first రాలే. నీకేంటి ఇది?
మనీ.
మనీయా? ఓ fish first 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 fish, congratulations. అమ్మా రా, నీకేం కావాలి? ఏంటిది ఏం కావాలి?
మనీ.
తిప్పు తిప్పు. మనీయే కావాలా? తినుడొద్దా? ఫిష్. అమ్మా ఇద్దరికి ఫిష్ ఫిష్ లైన్గా కంగ్రాచులేషన్స్. ఓకే రారా. అది మనీయా?
నాకు మనీ
సరే అది స్ప్రే రా నీకు.
money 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 ఏమిటి నువ్వే.
spray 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 ఎంటీ. టింగ్ టింగ్ టింగ్. ఇప్పుడు నేను నాకు ఎగ్స్ కావాలి. I want no no X X X X X X.
spray మామ.
అరే లైన్, ఛా, రెండు ఎక్స్ మనీ ఎవరికి వస్తుందో.
లైన్.
నీకైతే ఫస్ట్ ఫస్ట్ స్ప్రే వచ్చింది కదా.
నాకు money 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 money.
మనీయా? Line తొందరగా స్ప్రేనే నీకు కన్ఫర్మ్ పట్టేస్తానా.
ఓ
ఎంటీ. అమ్మా ఇద్దరికి ఫిష్ ఫిష్. తిప్పు. ఈసారి ఏం కావాలి?
ఎగ్.
ఎగ్గా? ఎగ్ ఫిష్ స్ప్రే. కొంచెం డిఫరెంట్గా స్ప్రే తీస్తావా అందులో? ఓకే పెద్ద పెద్ద పీసులే పట్టుకున్నావు కదా, తిప్పు. పెద్ద స్వెటర్ పెద్ద స్వీట్. ఇప్పుడేంటి ఇది? స్ప్రే కావాలి ఈసారి నీకు కన్ఫర్మ్. ఈ ఎంటీ. పో.
ఎంటీ.
నేనేనా?
నేను నేను
ఏ నేను నువ్వెక్కడిదిరా?
నేను
నువ్వు వీటి ముంగటేస్తాను ఏంది దొంగలాగా? ఏ లైన్ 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 కాదు, లైన్ అది లైన్.
ఏ
నీకు స్ప్రే రావాలి.
స్ప్రే రాదు ఏదేరా.
స్ప్రే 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 ఏంటి?
ఛీ ఎంటీ.
ఏంటి
నీకేం రాలే? అయ్యే
నాకేం రాలే. నాకు ఎగ్గు వస్తుంది.
ఎగ్గా?
Egg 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 money.
money వద్దా? Money twelve hundred rupees, twelve hundred rupees, congratulations. మా డబ్బులు కూడా ఎగ్స్ ఇక లాస్ట్ నాకు. పండగ చేసుకో. ఓకే ఓకే తిప్పు. లాస్ట్ రెండు ఎగ్స్ అంతే, ఏం లేవు ఇక. పర్లేదు, ఎగ్స్ అయినా విటమిన్స్. లా ఎంటీ.
ఏంటి?
నేను తిప్పినా నాకేం గుర్తు రావట్లేదే.
పోలేను.
ఎంటీ. నీకు స్ప్రే ఈసారి.
స్ప్రే.
స్ప్రే స్ప్రే మా ఎగ్స్.
ఎగ్.
కంగ్రాచులేషన్స్, రెండు వచ్చినాయి. ఎగ్స్ పోయినాయి, పెద్ద పెద్ద ముక్కలు పోయాయి.
అన్నీ పోయినాయి.
రెండు.
ఎంజాయ్, నైట్కి బాగా పనికిస్తుంది ఇక నీకు. పో ఎంజాయ్, కంగ్రాచులేషన్. లాస్ట్ ఎగ్స్ రా నాకు రావాలి. ఏ నీ తర్వాత నేనే కదా.
నాకు ఎగ్గు egg egg Empty.
స్ప్రే రా, spray spray line.
సూపర్ అబ్బా. అక్కడ ఆగుద్దిరా. ఇప్పుడు చూడు, వన్ టూ పూమ్ చిక్కి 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 చిక్కి.
ఇక్కడ ఆగుతుంది. ఏంటి బుమ్ చిక్ చిక్ చిక్.
లాస్ట్ ఎగ్స్ ఎవరికి వస్తుందేమో.
ఎగ్గొత్తది నాకు నాకు ఎగ్గొస్తుంది.
నీకు ఆల్రెడీ మనీ వచ్చింది. ఎగ్ ఎక్కడ కావాలా?
ఎగ్గొత్తది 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 ఎగ్గొత్తది.
ఎంటీ.
అయ్యో.
లాస్ట్ ఎగ్ ఎవరికి వస్తుందో ఏమో మరి. Egg, last egg, congratulations.
ఒక ఎగ్గు కూడా పోయింది.
Highest వాళ్ళిద్దరికే మనీ. అండ్ ఇక్కడ చూడు ఎగ్స్ ఫిష్. కంగ్రాచులేషన్స్ మీకు కూడా. నాకు ఏం రాలే, వీడికి ఏం రాలే.
మన ఇద్దరికి ఏం రాలేదు.
ఇగురా నీకు స్ప్రే ఇస్తా.